హాయ్ అండి, ఈరోజు మనం తోటకూర పప్పు చేసుకుందామండి. ఈ తోటకూర పప్పులో చింతపండు లేకుండా ఇలా డ్రై మ్యాంగో, ఈ డ్రై మ్యాంగో పీసెస్ వేసి నేను పప్పు చేస్తున్నానండి. ఇవి ఎండల కాలంలో ఎండ పెట్టిన మామిడికాయ ముక్కలండి. ఉప్పు వేసి ఊరేసి ఎండలో పెట్టేస్తారు. మనం చింతపండు బదులు ఇలా మామిడికాయ ముక్కలు వేసి పప్పు వండుకుందామండి. ఎలా చేయాలో మనం చూసేద్దాం. నానబెట్టి ఉంచుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసేద్దామండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుందాము. ఒకే ఒక్క టమాటో కట్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూర శుభ్రంగా కడుక్కొని ఉంచుకున్నానండి. తోటకూర కాడలు కూడా వేస్తున్నానండి. ఇది కూడా చాలా మంచిదండి. ఇవి కూడా శుభ్రంగా కడిగేసి ఇవి కూడా పప్పులో వేసేస్తే మెత్తగా ఉడికిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకుందాము. కొద్దిగా కారం వేస్తున్నాను. ఆల్రెడీ మిర్చి వేసుకున్నాను కదా, సో కారం కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇవి మామిడికాయ ముక్కలండి, ఇందులో వేస్తున్నాను. చింతపండు కన్నా ఇట్లా మామిడికాయ ముక్కలు వేసుకుంటే హెల్త్కి కూడా మంచిదండి. ఇవి ఎక్కువ కూడా వేయలేదండి, నేను ఒక ఫైవ్ పీసెస్ వరకే వేసాను. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇలా పప్పు ఉడికేటప్పుడే మనం కొత్తిమీర వేస్తే. వెల్లిపాయలు కూడా వేస్తున్నాను. వాటర్ పోసుకుందాము. పప్పు ఉడికేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తే మనకి కుక్కర్ పైన వాటర్ రాకుండా ఉంటుందండి. సో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే పొంగకుండా ఉంటుంది పప్పు. ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పప్పుని మనం ఉడకపెట్టేసుకోవాలి. ఇప్పుడు విజిల్ ప్రెజర్ అంతా పోయిందండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. పప్పుని ఇప్పుడు బాగా స్మాష్ చేసుకుందామండి. మెత్తగా ఉడికిపోయింది. మామిడికాయ ముక్కలు కూడా మెల్ట్ అయిపోయినాయి. ఇది కొంచెం మామిడికాయ పప్పు టేస్ట్గా కూడా ఉంటుందండి. పప్పులో నేను కొద్దిగానే ఉప్పు వేస్తున్నానండి. ఆల్రెడీ మామిడికాయ ముక్కలకి ఉప్పు పట్టే ఉంది కాబట్టి ఉప్పు కూడా చాలా తక్కువ పడుతుంది, చూసి వేసుకోవాలి. మనం మామిడికాయ సీజన్లోనే మామిడికాయ పప్పు వండుకోక్కర్లేదండి. ఇలాగ మనం మ్యాంగోని డ్రై మ్యాంగో పెట్టుకొని సీజన్ కాపోయినా కూడా మనం మ్యాంగో పప్పు చేసేసుకోవచ్చు. ఇలా ఏ ఆకుకూర అయినా సరే చింతపండుకు బదులు ఇలా మామిడికాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి పోపు పెట్టేసుకుందాము. ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. కొద్దిగా ఇంగువ, ఇంగువ వేస్తే పప్పులోకి చాలా టేస్ట్ బాగుంటుంది. ఆపేసి కరివేపాకు వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని మనం పప్పులోకి వేసేసుకుందాం. కొత్తిమీర కూడా చల్లేసుకుందాము.
ఫైనల్లీ Dry Mango తోటకూర పప్పు రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా చింతపండును అవాయిడ్ చేసి ఒక్కసారి ఇలా మామిడికాయ ముక్కలు వేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి మామిడికాయ పప్పు టేస్ట్ కూడా వస్తుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. Subscribe to my channel for more videos.